ఏపీ అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన కామెంట్స్ పై తాజాగా ఆర్ నారాయణమూర్తి స్పందించారు. మెగాస్టార్ చిరంజీవి ప్రెస్ నోట్ లో చెప్పింది వంద శాతం నిజం. మమ్మల్ని గత వైసీపీ ప్రభుత్వం అవమానించలేదు. జగన్ ను కలిసిన వారిలో నేను కూడా ఉన్నాను అని తెలిపారు. ప్రెస్ నోట్ లో చిరంజీవి నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను స్పందిస్తున్నానని అన్నారు. చిరంజీవి స్వయంగా నాకు ఫోన్ చేసి రమ్మన్నారని, అది చిరంజీవి సంస్కారమని అన్నారు. సినీ ఇండస్ట్రీ సమస్యల గురించి చిరంజీవి ఆధ్వర్యంలో మాట్లాడేందుకు మేం తాడేపల్లికి వెళ్లామని అన్నారు. అక్కడ మాకు ఎంతో గౌరవం ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం సినిమా వాళ్లను అవమానించలేదు, చిరంజీవిని వైసీపీ ప్రభుత్వం అవమానించిందంటూ తప్పుడు ప్రచారం చేశారు. అందులో నిజం లేదని కూడా తెలిపారు. ఇటు చిరంజీవి ఇండస్ట్రీ పెద్దగా జగన్తో మాట్లాడారు. చిరంజీవి వల్లే సమస్య పరిష్కారమైంది. ఇప్పటికే ఆ సమస్య ఇండస్ట్రీలో అలాగే ఉన్నాయి. వాటిని కూటమి ప్రభుత్వం పరిష్కరించాలి. బాలకృష్ణ చెప్పిన దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదంటూ ఆయన జవాబిచ్చారు. ఆయనకు తెలిసింది ఆయన చెప్పారు, కానీ అందులో నిజం లేదన్నారు. సినిమా టికెట్ ధరలు పెంచొద్దు, ఎందుకంటే సామాన్యులకు సినిమాలను అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది అంటూ చెప్పుకొచ్చాడు ఆర్ నారాయణమూర్తి. ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు చర్చకు దారితీస్తున్నాయి. బాలకృష్ణ మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ చిరంజీవిని అవమానించారంటూ కామెంట్స్ చేశారు. అటు ఆ కామెంట్స్ పెద్ద దుమారానికే దారితీశాయి. దానిపై చిరంజీవి ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే.
సార్, బాలకృష్ణ గారు ఎవరు అడగలేదు అని చెప్పడం అనేది వారు తెలిసింది, వారు చెప్పారు. అది కరెక్ట్ కాదు. చిరంజీవి గారితో పాటు మనం చాలా మంది వెళ్ళాం, అది అందరికీ తెలుసు. కాబట్టి ఆనాడు ఏమైతే అక్కడ సీఎం గారితో మాట్లాడుకున్నామో, ఏం చర్చ జరిగాయో అవన్నీ కూడా మీకు మీడియా ఇది the most powerful media, right? Media చూడండి మీరు ఏం జరిగిందో, that is సత్యం, అది చూడండి. సో బాలకృష్ణ గారు తెలుసు తెలియకపోవచ్చు చెప్పారు. సో నేను బాలకృష్ణ గారి మాట్లాడదలుచుకోలా, కానీ చాలా మంది మాత్రం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిరంజీవి గారిని సినిమా కళాకారులు అవమానించింది అనే అప్రద ఏమైతుందో అది చాలా తప్పు. అలా కామెంట్స్. Nobody have no right to assassinate other characters. Such important. Truth is important. ఆ ట్రూత్ అప్పుడు ఏ సమయంలో షూట్ చేసావు అది చూడండి, అది తెలుసుకోండి, జనానికి చెప్పండి. That's all. Yes, since beginning పరిశ్రమలో సగటు నిర్మాతగా, దర్శకుడిగా, నటుడుగా, అన్నింటినీ మించి ఒక ప్రేక్షకుడుగా మొదటి నుంచి నేను కానీ చాలా మంది ప్రదక్షిణం కూడా అనేక మంది సినిమా టికెట్ రేట్లు పెంచొద్దు పెంచొద్దు.